రసాయన ఎరువుల సరఫరాపై ఎప్పటికప్పుడు అధికారులు విస్తృత తనిఖీలు చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించారు. ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఎరువుల పరిస్థితిపై సచివాలయంలో మంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ వానాకాలం కోసం అంచనా వేసిన ఎరువులు, అందుబాటులో ఉన్న ఎరువుల వివరాలను అధికారులు మంత్రికి వివరించారు. ఏప్రిల్ ఒకటి నుంచి ఇప్పటి వరకు ఆరు పాయింట్ ఏడు ఒక లక్షల టన్నుల యూరియా, ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు లక్షల టన్నుల డీఏపీ, ఆరు పాయింట్ సున్నా రెండు లక్షల టన్నుల కాంప్లెక్స్ ఎరువులు, సున్నా పాయింట్ ఒకటి ఐదు లక్షల టన్నులు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎరువులను రైతులు కొనుగోలు చేశారని తెలిపారు. ఇంకా నాలుగు పాయింట్ ఒకటి ఏడు లక్షల టన్నుల యూరియా, సున్నా పాయింట్ నాలుగు రెండు లక్షల టన్నుల డీఏపీ, మూడు పాయింట్ ఒకటి ఆరు లక్షల టన్నుల కాంప్లెక్స్ ఎరువులు, సున్నా పాయింట్ మూడు సున్నా లక్షల టన్నుల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎరువులు ఉన్నాయని అధికారులు వివరించారు. అవసరం మేరకు రసాయన ఎరువులను ఆయా జిల్లా కేంద్రాల నుంచి మండల కేంద్రాలకు, గ్రామాలకు ముందుగా పంపించే ఏర్పాట్లు చేసుకోవాలని మంత్రి సూచించారు. మండల వ్యవసాయ అధికారులు, జిల్లా అధికారులు ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తూ రైతులకు సక్రమంగా ఎరువులు అందేటట్లు చూడాలని సూచించారు. ఎక్కడైనా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు.